హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తమిళనాడులోని పల్లిపట్టులో అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ చూసినట్టయితే ఈ కోడికాలు ఫ్రై వచ్చి చాలా పాపులరు. ఇక్కడ చాలా మంది అయితే ఇష్టపడి తింటూ ఉంటారు. వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ చేసి కమెంట్ పెట్టండి. ఈ వీడియో దీన్ని రెండు వందల కిలోమీటర్ ట్రావెలింగ్ చేసి అయితే వచ్చినాడు అనమాట. బ్రదర్ అయితే తూకం వేసినాడు. తూకం వేసిన కోడికాళ్ళు అయితే అక్కడ గిన్నెలు అయితే వేసినాడు. దాని నుంచి ఇప్పుడైతే నూనెలు వేసి ఫ్రై చేయబోతాడు. రెండు కోడికాళ్ళు వచ్చి పది రూపాయలకి అయితే అమ్ముతున్నారు అనమాట. చాలా ఫేమస్ ఇక్కడ. ఒక వీధిలో అయితే ఐదారు బండ్లు అయితే పెట్టుకో ఉంటారు. కోడికాయలు ఫ్రై అని చెప్పి అమ్ముతూ ఉంటారు అనమాట. చూడొచ్చు మీరు, ఆయిల్ అయితే కోడికాయలు ఫ్రై అయితే ఫ్రై అవుతూ ఉంది. మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేయాలనుకుంటే జాయిన్ మెంబర్షిప్లో జాయిన్ అయ్యి సపోర్ట్ చేయొచ్చు మీరు. ట్రావెలింగ్కి దానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడైతే మీరు చూడొచ్చు, కోడికాయలు కూడా బాగా ఫ్రై అయిపోయింది, క్రిస్పీగా కనబడుతూ ఉంది. ఈ వీడియో అయితే మీరు హ్యాపీగా చూస్తున్నారు. ఈ వీడియో ఎట్లా తీసినానో మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. రెండు వందల కిలోమీటర్ ట్రావెలింగ్ చేసినాను అనమాట. చాలా కష్టపడి అయితే వచ్చినాను. దయచేసి వీడియోకి లైక్ చేసి కమెంట్ పెట్టండి, అట్లాగే షేర్ చేయండి. మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి, చాలా స్ట్రీట్ వీడియోస్ అయితే ఉన్నాయి, అవి కూడా మీకు నచ్చుతుంది. ట్రావెలింగ్ కూడా చేస్తూ ఉంటాను, అవి కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఈ బ్రదర్ దగ్గర అయితే కోడికాయలు ఫ్రైయే కాదు, చికెన్ లివర్ ఫ్రై ఉంది, అట్లాగే చికెన్ కబాబ్ కూడా వేస్తాడు అనమాట. కోడికాయలు ఫ్రై అయి ఫ్రై అయిపోయినాయి. ఇక్కడైతే ప్లేట్లు వేసినాడు, కింద హోల్స్ ఉంటుంది, ఆయిల్ అంతా కిందకి వెళ్ళిపోతుంది అనమాట గిన్నెలోకి అయితే. దీనిపైన అయితే లాస్ట్లో మసాలా జల్లి చేసినాడు, టేస్ట్ కూడా బాగుంది అనమాట. కోడికాయలు ఫ్రై అయితే పార్సల్ చేసేస్తున్నాడు. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్టు చెప్పినాను కదా, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి.